హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం mamidikaya mukkalapachadi ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి వచ్చేసి అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి దాని ప్రాసెస్ ఎలా ఇప్పుడు చూసేద్దాం. ఈ పచ్చడి కోసం మామిడికాయల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు వచ్చేసి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే ఈ ముక్కల పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఈ ముక్కల పచ్చడి వచ్చేసి నేనైతే ఈ గ్లాస్ కొలతలతో చేస్తున్నాను. ఈ మామిడికాయ ముక్కలు వచ్చేసి ఈ గ్లాస్తో ఒక నాలుగు గ్లాసులు అయితే తీసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. తర్వాత త్రీ ఫోర్త్ గ్లాస్ సాల్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మెంతిపిండిని వేసుకోవాలి. ఈ మెంతిపిండి వచ్చేసి నేనైతే మెంతుల్ని వేయించి పొడి చేశాను. తర్వాత ఒక గ్లాస్ ఆవపిండిని వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, వీటిని విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి కొద్దిగా వేడి చేసుకోవాలన్నమాట. అందులో తిరుగువాత ఏమీ లేకుండా జస్ట్ ఇంగువ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ అంతా కూడా బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ ఇప్పుడే వేసాం కాబట్టి పచ్చడి అనేది కాస్త డ్రైగా కనపడుతుంది. కాసేపు అది పక్కన పెట్టేసామంటే అది ఆయిల్ అనేది అంతా ఊరుతుందనమాట. అప్పుడు అది సరిపోతుంది. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా mamidikaya mukkalapachadi అయితే రెడీ. ఈ పచ్చడి వచ్చేసి అన్నంలోకి కాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. అంటే మనము బొరుగులు తిరుగువాత, అటుకులు, ఉప్మా అలా చేస్తాం కదా, వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమందికి mamidikaya mukkalapachadi ఇష్టమో కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.